ఆంధ్ర పాలకులకు ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఈ ప్యాకేజీ స్టారు ఈ మ్యారేజీ స్టారు ఈ పెద్ద మనిషి పరిస్థితి ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అంటే ఆ తెలంగాణ వ్యతిరేకంగా కొట్టిన ఇన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెక్క వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెంద ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు డిపాజిట్లు కూడా రాల ఈ పెద్ద మనిషికి రికి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి వర్గం ఉంది తప్ప ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు ఇక్కడ ఈ పెద్ద మనిషికి ఒక సొంత నియోజకవర్గం కూడా లేదు వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వీరిద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు కలిసి వచ్చి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్యానం ఈ ఉద్యానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అది లేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరు కలిసి పోటీ చేసి కనీసం ఉద్యానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది ఇక్కడ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారా అని అంటే అది కూడా లేదు